ఈ టైంకి ఒక వీడియో పెట్టాం. ధర్మేంద్ర గారి ఆరోగ్య పరిస్థితిపై తెలుగు మీడియా ప్రత్యేకించి ఎంత దౌర్భాగ్యంగా వ్యవహరించింది అని. సిగ్గు లేకుండా ఈరోజు ఎవడైతే నిన్న బ్రేకింగ్లు పెట్టాడో ఆ అంధుడితో పాటు కలిపి ఈ దినంగాడు ప్రతివాడు డిశ్చార్జ్, ధర్మేంద్ర డిశ్చార్జ్, కుటుంబం ఆగ్రహం ఇలాంటివి పెట్టుకొని తరిస్తున్నాడు. సిగ్గున్నోడు, రోషం ఉన్నోడు, పౌరుషం ఉన్నోడు, ఇంకా ఇట్లాంటి ఏ లక్షణాలు ఉన్నాడైనా సరే కాస్త నిన్న పొరపాటున ఇలా వేయడం జరిగింది, కానీ అది నిజం కాదని తేలింది, ఈరోజు ఉదయం ఆయన డిశ్చార్జ్ అయ్యారు అని ఇస్తే వార్త ఎంత హుందాగా ఉంటుంది. ఒక్కడికి లేదా హుందాతనం? సిగ్గు ఎగ్గు లేని ఈ ఎదవలు సరైన ప్రణాళిక లేకుండా జగన్ తీసుకొచ్చిన సచివాలయ వ్యవస్థ అని హెడ్డింగ్లు పెట్టుకొని సంతోషపడతారనమాట. ఇప్పుడు వాళ్ళ కుటుంబానికి ఎలా ఉంటుంది చూడండి. ఇంకా వాళ్ళకి ఈ ఎదవ మీడియాకి సిగ్గు, రోషం, అభిమానం ఏమన్నా ఉంటాయేమోనని, ఇంకా రెచ్చిపోతారేమోనని ఆయన్ని అవసరం లేకపోయినా కూడా ఆ కారులోకి తీసుకెళ్తున్నప్పుడు ఆ విజువల్ కనపడేటట్టు తీసుకెళ్ళారు. ఇది ఈ ఎదవలకి అర్థం కాదు. తోలుమందపు ఎదవలు. వీళ్ళ బతుకుల్లో వీళ్ళ గురించి కూడా ఎవడైనా ఇప్పుడు ఈ పత్రికా సంపాదకులు వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు ఎవడు సావకముందే సచ్చారు అని ఒకడేమన్నా బ్రేకింగ్ పెట్టమనండి, ఎలా ఉంటుంది? మనిషి అనేవాడు మోర్టల్ కదా, ఇమ్మోర్టల్ కాదు కదా. ఏదో ఒక రోజు మరణం వస్తుంది. అంత మాత్రం చేత ముందే వేసేసేసి తర్వాత ఏమైంది ఒకరోజు లేటుగా వీళ్ళు ఎదురు చూశారు, నిన్న కూడా ఎదురు చూశారు, చూద్దాము క్రిటికల్గా ఉండి ఉంటుంది అని చెప్పేసి. అంటే ఈ పేరాల బ్యాచ్ చెప్పే నీతులను ఎవడు ఫాలో అవ్వాలి? సమాజంలో వాళ్ళైనా అసలు ఎవడైనా చూడాలి కదా. ధర్మేంద్ర మరణించారు, ఎవరు చెప్పాడు? డాక్టర్ వాళ్ళు చెప్పారా? కుటుంబ సభ్యులు చెప్పారా? ఎవరు చెప్పారు? ఈ చెత్త తెలుగు మీడియాకి ప్రశ్న. కనీసం బొంబాయిలో ఉన్నవాళ్ళు అంటే ఎవడో ఒకరిని వాళ్ళు అడుగుతారు. ఈ బతుకులకి ఎవరిని అక్కడ కాంటాక్ట్ చేసే అవకాశం కూడా లేదు, ఎవరికి వాళ్ళకి సోర్సులు కూడా ఉండవు. ఏం చేస్తారు? ఆ ఎన్డీటీవీనో, ఇండియా టుడేనో, సిఆర్ న్యూస్ 18నో, టైమ్స్ now ఎవడో వేస్తే వెంటనే వేసేస్తారు. సోర్స్ ఉండదు, ఎవరిని అడుగు, రిపోర్టర్లు ఉండరు వీళ్ళకి. బొంబాయిలో ఎవడున్నాడు వీళ్ళకి రిపోర్టర్లు? కనీసం టచ్లో అన్న ఉన్నారా? పోనీ ఆయనకి సన్నిహితంగా ఉండే ఇక్కడ ప్రొడ్యూసర్లు కానీ ఎవరైనా గతంలో ఉన్నవాళ్ళు కానీ వాళ్ళతో టచ్లో ఉన్నవాళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళని కనుక్కునే అవకాశం కూడా లేదు ఈ ఎదవలకి. వేసేస్తారు. లాఫింగ్ స్టాక్ అంటారు. అంటే వీళ్ళని చూడగానే మనం నవ్వుకోవాలి అనుకున్నప్పుడు వీళ్ళని చూస్తే చాలు అనిపిస్తుంది. ఈ రోజున డిశ్చార్జ్ అయిన విజువల్ కనపడింది కదా, క్రిటికల్గానే ఉంటుంది. 89 ఏళ్ళు వచ్చిన ఆయనకి ఏ ఆరోగ్య సమస్యలు రాకుండా ఎలా ఉంటాయి?
కాస్త పేరుంటే చాలు, పేరున్న వాళ్ళు వాళ్ళ మరణం గురించి కూడా ముందే ఎందుకు భయపడతారు తెలుసా? ఎందుకే కొందరు సింగర్స్ ఉన్నారు, నటులు ఉన్నారు, వాళ్ళు ముసలోళ్ళు అవుతున్నారు అంటే మెల్లిగా తెలివిగా వెళ్ళి ఇంటర్వ్యూలు తీసుకుంటుంటారు. ఎందుకంటే చంద్రమోహన్ గారు ఉన్నారు కదా, చనిపోయిన ఆయన, మన నటులు, తెలుగు నటులు కృష్ణ గారు చనిపోయిన తర్వాత ముసుగేసుకొని దొంగచాటుకు వెళ్ళారట. ఎందుకో తెలుసు కదా, ఆయనే చెప్పారు, అరే నెక్స్ట్ వీడే లైన్లో ఉన్నాడురా, నా దగ్గరకు వచ్చేస్తారని నేను ఎవరికి కనపడకుండా వెళ్ళాను అని చెప్పిన ఇంటర్వ్యూలు చూడండి ఇప్పుడు మీరు. అవి చూసైనా పర్టికులర్గా ఈ మనుషులు చనిపోతే దాని మీద వ్యూస్ తెచ్చుకుందాం అనుకునే ఎదవలు ఉంటారు కదా, ఆ ఎదవలు రాత్రి నిద్రపోయే ముందు వీళ్ళ మాటలు ఏమండి అర్థమవుతుంది మనకి. ఏమవుతుంది, 10 లక్షలు వ్యూస్ వస్తే ఎంత వస్తాయి డబ్బులు, దాంతోనే జీవితం అంతా ఎలా పారిపోద్ది. కొద్దిగా ఓపిక సహనం లేకుండా చీచీ అనిపించుకోవాల్సిన అవసరం ఉందా? కాస్త కూస్త కంటెంట్ వెతకండి, మంచి న్యూస్ గురించి మాట్లాడుకోండి. ఇక మన వాళ్ళు కింద నీతిమంతులైనటువంటి మన కామెంటర్లు పెట్టేవాళ్ళు ఉంటారు కొంతమంది, దీంతో ఎవరికి ఉపయోగం, దీంతో ఎవరికి ఉపయోగం, ఎవరికి ఉపయోగం లేదు, నీతో ఎవరికి ఉపయోగం, పోయి నీ పన్ను చూసుకో, పోయి నీ పన్ను చూసుకో. పర్టికులర్గా తెలుగు మీడియా ఎలా తగలబడిందంటే, వాడెవడో పెట్టాడు అంటే ఈడు పెట్టేసే పెట్టేసే, వాడు పోలింగ్ పర్సంటేజ్ 40 అంటే నువ్వు కూడా వేసేసి వేసేసే. అరే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఉంది, సి ఓటర్ యాప్ ఒకటి ఉంటుంది, ఆ యాప్ అయినా డౌన్లోడ్ చేసుకున్న దాంట్లో అయినా వాళ్ళు అప్డేట్ చేస్తారు కదా. 5 గంటల ప్రెస్ మీట్ పెడతారు, లేదా 7:30కి ప్రెస్ మీట్ పెడతారు. వాళ్ళు చెప్పిన మాటలు విన్నదాకా ఎవరు అడుగుతున్నారు పర్సంటేజ్ ఇప్పటిదాకా ఎంత అయింది లేదు అని. ఒకడు వస్తాడు, జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఓటింగ్ శాతం చాలా తక్కువగా ఉంది, గంట ఆగి మళ్ళీ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఓటింగ్ చాలా తక్కువగా ఉంది. ఏమన్నా ఉందా రెండిట్లో సమాచారం? ఇదే కదా సాయంత్రం దాకా పార్టీల్లో టెన్షన్ బిగిన్ అయింది, ఎగ్జిట్ పోల్ సర్వేస్ ఇలా చెప్తున్నాయి అలా చెప్తున్నాయి. ఎగ్జిట్ పోల్ సర్వే చెప్తే చెప్తున్నాయి, దాని మీద ఎగ్జిట్ పోల్ సర్వేస్ల మీద గంటల తరబడి మాట్లాడుకునేది ఏంటి? అది ఇలా ఉంది ఇలా ఉంది, ఆ సర్వే చేసినోడు మాట్లాడితే అర్థం ఉంది, ఎవడో సర్వే చేస్తే దాని మీద మాట్లాడటం ఏంటి గంటల తరబడి? ఈ సర్వే ఇలా చెప్పిందని వదిలేసేయాలి. కానీ అంటే మన మీడియా దౌర్భాగ్యం, దౌర్భాగ్యం అంటే బూతు కాదు, భాగ్యం లేని ఇది చెడు భాగ్యం అన్నమాట. ఏంటి వీడి దగ్గర కంటెంట్ లేదు, విషయాలు లేని పేదరికం, భావదారిద్ర్యం, కంటెంట్ దారిద్ర్యం, ఇంకా ఎడ్యుకేషన్, సరైన ఎడ్యుకేషన్ లేకపోవడం. చదువుకోవడం కాదు ఎడ్యుకేషన్ అంటే, అక్షరాలు కాదు, వ్యవహారిక జ్ఞానం, ఎట్లా వ్యవహరించాలి ఏంటి అని. ఇంకా ఇక్కడ ఫారిన్ నుంచి కొంతమంది వీడియోలు పెడుతుంటారు, why Indian media has gone comical అని, ఎందుకు జోకర్లాగా మారిపోయింది అని.
అక్కడ మీడియా మాత్రం బ్రహ్మాండంగా ఉంది అండి. వాళ్ళు ఇంతకు మించిన తాతలు అక్కడి నుంచే ఇక్కడికి దిగుమతి అవుతుంటాయి. ఇంకా ప్రతి చోట ఇదే పరిస్థితి. అంటే జనం చూసే ట్రెండ్ మారింది. సోషల్ మీడియా చూస్తున్నారు. సోషల్ మీడియా అంటే ఏదైనా ఎనీథింగ్ ఈ ఆర్గనైజ్డ్ కాకుండా వచ్చేవి ఏవైనా చూస్తున్నారు అని తెలిసిన తర్వాత కూడా ఇంకా ఇలాంటి పనికి మాలినవి ఏంటి? కొన్ని వెబ్సైట్ షార్ట్ మెసేజింగ్ యాప్లు ఉంటాయి. అవి ఏమన్నా అందులో వచ్చింది అంటే నేను అసలు చూడను కూడా చూడను, దాన్ని పట్టించుకుని కూడా పట్టించుకోను. ఎందుకంటే వాళ్ళ విశ్వసనీయత అలా తగలబడింది కాబట్టి. షార్ట్ SMS news యాప్లు ఉన్నాయి కొన్ని. క్రెడిబిలిటీ లేకుండా ఏదో వాడికి ఊహకు వచ్చిందల్లా వీడియో పెట్టాడన్నా కూడా వాడి మొహం ఉంటుంది, వాడు జవాబుదారీగా ఉండాలి, వాడు ఉంటాడా ఉండడా తర్వాత సంగతి. ఈ షార్ట్ మెసేజ్ యాప్లను ఎట్లా నమ్మేది? నెక్స్ట్ టైం వాడు డేటా నుంచి తిలకిస్తే మీ ఫోన్ నుంచి కూడా వెళ్ళిపోతుంది అది. అంటే విశ్వసనీయత అనే పదానికి అర్థం లేకుండా చేసేసుకుని ఆ తర్వాత ఎప్పుడు మేము అప్పుడే అనుకున్నాం, వీళ్ళు ఎలా సమర్థించుకుంటారంటే డెస్కుల్లో, మేము అప్పుడే అనుకున్నాం చనిపోతాడని, కాకపోతే అంటే కాకపోతే మీ ఇంట్లో ఎవడన్నా చచ్చిపోయాటే అప్పుడు తెలుస్తుంది. హాస్పిటల్కి తీసుకెళ్ళగానే ఏంటి మీ అయ్యా చచ్చిపోయాడంట కదా అని అడగమనండి, ఎలా ఉంటుంది వీళ్ళకి. కొద్దిగా కొద్దిగా మొద్దుబారిన చర్మాలకి గుండు సూదులు దబ్బనాలతో గుచ్చుకోండి, కొద్దిగా రక్తం వస్తుందో లేకపోతే అందులోంచి కూడా ఫేక్ న్యూస్లే వస్తున్నాయి, పాపిష్టి న్యూసే వస్తున్నాయో, ఎక్కడ ఏది జరిగినా వెంటనే నేనే ఇయ్యాలి నేనే ఇయ్యాలి, నువ్వు ఇస్తే ఏంది ఇయ్యకపోతే ఏంది, పట్టించుకునేవాడు ఎవడు? కొద్దిగా కొద్దిగా ఆలోచన. యాజమాన్యాలు కూడా అంతే, యాజమాన్యాల అవసరాలు వేరుగా ఉంటాయి. ఆ విషయంలో ఫాస్ట్నెస్ చూపించండి.